Hello guys, welcome to our channel. మనమైతే ముందు పెట్టిన వీడియోలన్నీ చూశారు కదా. ఈరోజైతే మనం లైట్లన్నీ వేస్తున్నామండి. వినాయకుడి బొమ్మకు సందులో వేశారు కదా. సో కొయ్యలు అందుకు పాతాము. సో మనమైతే లైట్లు అయితే వేయాలి. కొయ్యలు పాతే వీడియో కూడా నేను పెట్టాను కదా. సో ఇప్పుడు మనమైతే వైరింగ్ అయితే చేస్తున్నాడన్న, చూడండి ఒకసారి. సో మనమైతే నిన్నైతే విగ్రహం తెచ్చే లైవ్ అయితే పెట్టామండి మన ఛానల్లో, ఒకసారి చూడండి అందరూ. ఎవరైతే చూడకపోతే అందరూ. ఈ లైట్లు వేసేది అయితే విగ్రహం తాకముందే మేమైతే అయితే వేసాము. సో కానీ వీడియో అయితే మేమైతే అప్లోడ్ చేయలేదు, లేట్ అయింది ఎడిటింగ్కి. సో అందుకే ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నాము. ఎవరైతే మనం విగ్రహం ఆగమనం చేసే వీడియో చూడలేదో ఒకసారి లైవ్ అయితే ఉంది మన ఛానల్, ఒకసారి చూడండి అందరూ. సో మనమైతే సైడ్కి అన్ని కొయ్యలన్నీ పాతామండి, సైడ్కి అయితే వేస్తున్నాము. కొంతమంది అయితే కొట్టం టైప్ కూడా వేస్తారు లైట్లు, మనమైతే అలా ఏం వేయలేదండి. సో సైడ్కి అయితే కడుతున్నాము, ఇలా చూసుకోవచ్చు మీరు. కిందికి అంటే డిజైన్ డిజైన్ అయితే కడుతున్నాము. సో అలా అయితే మనకైతే తక్కువనే పడతాయి సెట్స్ అనేవి. ఈ లైట్లన్నీ మనమే సొంతంగా కొని మనమే ఓన్గా అయితే వేస్తున్నామండి. ఎవరిని ఎలక్ట్రీషియన్ అయితే పిలవలేదు. సో మనకైతే చేత అవుతుంది కాబట్టి మనమే చేస్తున్నాం, మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఇచ్చి చేపించడం కంటే. సో చూసుకోవచ్చు అందరూ మన కమిటీ మెంబర్స్ వీళ్ళైతే వేసేవాళ్ళు, మళ్ళీ సపరేట్గా పిలిచి ఎందుకులే అని మనమే వేస్తున్నాం. ఇక్కడ మన కమిటీ మెంబర్లు అయితే అందరూ అన్ని పనుల్లో ఆరితేరిన వాళ్ళు, అందుకే మనమే చేసాము. వీడియో అయితే ఎలాగో ఎంతవరకు చూసారు ఫ్రెండ్స్. మన వీడియో నచ్చిందైతే ఒక్కసారి అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలా చేయడం వల్ల అయితే మనం అయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేయడానికి మాకు కొద్దిగా సపోర్ట్ అయితే దొరుకుతుంది. సో మరిన్ని వీడియోలు అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాము. Please subscribe friends. మనమైతే లైట్లన్నీ ఆఫ్టర్నూన్ రెస్ట్ తీసుకుని మళ్ళీ ఈవినింగ్ అయితే ఫోర్ కల్లా బిగించామండి. సో మనకైతే నైట్ అయితే అయ్యింది. ఇక్కడైతే మనమైతే కనెక్షన్ అయితే ఇస్తున్నాడు మా నాన్న. సో మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలియజేయడం ఏమనగా, మనమైతే సెల్ఫ్ వీడియోలు కూడా పెడతామండి. సో ఇప్పుడైతే ఫెస్టివల్ కదా, మనమైతే పనులకైతే అయితే వెళ్ళడం లేదు. సో మనమైతే సెల్ఫ్ వీడియోలు అంటే మంచి మంచి డిజైన్ వీడియోలు కూడా పెడతాం మనము. సో మీరు అప్లోడ్ చేయమని అనుకోవద్దు, మీరు ఖచ్చితంగా మనమైతే అవే అప్లోడ్ చేస్తాం, మన కంటెంట్ కూడా అదే. సో మీరైతే ఖచ్చితంగా మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. అలాగే మన ఈ బొమ్మ వీడియోస్ కూడా, వినాయక ఫెస్టివల్ వీడియోస్ కూడా అలాగే సపోర్ట్ అయితే చేస్తామని మేమైతే కోరుకుంటున్నాము. సో మమ్మల్ని ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. మనమైతే టూ కేకి చాలా దగ్గరలో ఉన్నాము. ఒక్కసారి అందరూ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మనమైతే ఇప్పుడైతే కనెక్షన్ అయితే ఇవ్వడమే. సో అందరం అయితే ఆతృత అయితే ఉన్నాము, కనెక్షన్ ఇస్తే ఇంకా లైట్లు ఎలా వెళ్తాయో చూసుకోవాలి అందరూ. సో మనన్నైతే స్విచ్ అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్, ఒకసారి చూద్దాము. బా ఎలా వెలుగుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఒక్కసారి మన కష్టానికి అయితే మంచి ఫలితం అయితే దక్కింది. సో మనం మార్నింగ్ నుండి అయితే అయితే బిగిస్తున్నాము. సో లాస్ట్కి ఇలా వెలిగితే మనకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. సో మన వీడియో అయితే నచ్చినట్లయితే ఒకసారి అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మన వాళ్ళు అయితే చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారో. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి కదా మన లైట్స్ అయితే. ఒకసారి చూడండి సందు సందు అంతా ఎంత బాగా వెలుగుతుందో. సో మనమైతే చెక్ చేస్తున్నాం అన్నమాట, ఇంకా ఎక్కడన్నా వెలగలేదేమో. సో ఇక్కడైతే మనకైతే ఒక సెట్ అయితే వెలగడం లేదు, చూద్దాం ఒకసారి ఇక్కడ కనెక్షన్ వస్తుందో లేదో మన అయితే చూస్తాడు. సో ఇక్కడైతే మన అయితే చెక్ చేస్తాడు, దీన్ని కరెంట్ పాస్ అవుతుందా లేదా ఒకసారి టెస్టర్తో చూస్తే. ఇక్కడైతే ఈ లైట్కి అయితే పాస్ అవుతుంది కరెంటు, కానీ ఎందుకు మరి వెలగడం లేదు మనకైతే అర్థం కాలేదు. మనమైతే టూ కే సబ్స్క్రైబర్స్కి అయితే చాలా దగ్గరలో ఉన్నాం. సో మన వీడియో అయితే ఎంతే ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చినట్లయితే అందరూ ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటా మరి, నెక్స్ట్ వీడియో కలుస్తా. బాయ్.